T H ninety four news స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నేడు మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి తెలిపిన వివరాలకు మున్సిపల్ కార్యాలయంలో డబల్ బెడ్రూమ్ వెరిఫికేషన్ మరియు రాజీవ్ యువ స్కీమ్ వెరిఫికేషన్ కొనసాగుతున్నాయని తెలియజేశారు. తాండూరుకు ఏడు కోట్ల నలభై లక్షల ప్రొసీడింగ్ని అందజేసిన ఎమ్మెల్యే బి మనోహర్ రెడ్డి అని తెలియజేశారు. తాండూరులో ప్రతి వార్డుకు రోడ్డు, మురుగు కాల్వ లాంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు సాగుతున్నామని తెలిపారు. మరికొన్ని టెండర్లు పాస్ అయినచో ఆ పని కూడా తొందరలోనే కాంట్రాక్టర్ల ద్వారాతో పూర్తి చేపిస్తామని తెలియజేశారు. తాండూరు అభివృద్ధికి లక్ష్యంగా తీసుకుని ముందుకు సాగుతున్నారని ఎమ్మెల్యే తెలియజేశారు.
పట్టణంలోని వివిధ స్కీమ్స్ ఏవైతే గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు మనం వెరిఫికేషన్ లెవెల్లో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినవి కానీ వెరిఫికేషన్ లెవెల్లో ఉన్నాయి. వెరిఫై చేసి మనము ఈ త్రీ డేస్లోనే మనం కలెక్టర్ గారికి ఫైనల్ రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మన అధికారులందరూ కూడా పట్టణంలోని అన్ని వార్డులలో వచ్చేసి ఫైనల్ వెరిఫికేషన్కు ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పట్టణ ప్రజలందరూ మరియు ప్రజాప్రతినిధులు, మాజీ కౌన్సిలర్స్ అందరూ కూడా ఉండి, ఇందిరమ్మ కమిటీ సభ్యులు అందరూ కూడా ఉండి వాళ్ళకందరికీ సహకరించండి. మా ఆర్పీలు కానీ, మా వార్డ్ ఆఫీసర్లు కానీ, గజిటెడ్ ఆఫీసర్స్ కూడా దీంట్లో వేశాము. వాళ్ళందరూ కూడా సహకరించాలని పట్టణ ప్రజలందరినీ కోరుకుంటున్నాము. అలాగే ఇందిరమ్మ యువ వికాసము స్కీమ్లో కూడా మనము ఏవైతే అప్లికేషన్స్ అన్నీ కూడా వాళ్ళు అప్లికేషన్ చేసిన దాన్ని కూడా డౌన్లోడ్ చేసుకొని దాంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్తో మనం వెరిఫికేషన్ కూడా ఆన్లైన్ ప్రాసెస్ ఇక్కడ డెస్క్ వర్క్ అంతా చేస్తున్నాము. ఇది కూడా టూ డేస్లో కంప్లీట్ చేసుకొని గవర్నమెంట్కు, జిల్లా కలెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా గౌరవ ఎమ్మెల్యే గారు ఈ మధ్యనే ఏడు కోట్ల నలభై లక్షల దాకా మనకు పెండింగ్ ఉన్నది, ఏదైతే స్టాంప్ డ్యూటీ ఏదైతే పెండింగ్ ఉందో ఒక సిక్స్ ఇయర్స్ నుంచి పెండింగ్ ఉన్న స్టాంప్ డ్యూటీ మొత్తం కూడా ఇప్పుడు తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా అన్ని వార్డుల్లో వివిధ వర్కులు అక్కడ ఉన్న లోకల్ పబ్లిక్ కానీ రిప్రజెంటేటివ్స్ అందరూ కన్సల్ట్ చేసి అక్కడ ఉన్న ఎసెన్షియల్ ఎమర్జెన్సీ కావాల్సిన వర్కులన్నీ కూడా ఐడెంటిఫై చేసి అవన్నీ తీసుకొచ్చి మనం ఇప్పుడు గౌరవ సిడిఎంఏ గారికి పర్మిషన్ కొరకు, వర్క్ చేసుకోవడానికి పర్మిషన్ కొరకు ప్రస్తుతం ఫైల్ పంపించడం జరిగింది. ఇవి అతి తొందరలోనే వస్తాయి. గౌరవ సిడిఎంఏ గారుకి కూడా ఎమ్మెల్యే గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ ఆఫీస్కి వెళ్ళి కూడా నిన్న ఎస్సీ ఈఎన్సి ఆఫీస్కు వెళ్ళి గౌరవ ఎమ్మెల్యే గారు ఈ వర్క్స్ పైన కూడా అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారుల దగ్గర డిస్కస్ చేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం మనము అభివృద్ధిలో స్పీడ్గా స్పీడ్ పెంచి స్పీడ్ అందుకుంటుంది. ఆల్రెడీ మనకు టీయూఎఫ్ఐడిసి ద్వారా వచ్చిన పదహారు కోట్లు కానీ, ఒక రెండు కోట్లు కానీ, ఇంకొక ఏది మన గొల్ల చెరువుకు సంబంధించిన ఐదు కోట్లు కానీ, ఈ పదహారు కోట్లది చిలకవాగు, ఐదు కోట్లది గొల్ల చెరువు, ఇవి రెండు కూడా వర్కులు స్టార్ట్ అయినాయి, స్పీడ్గా వర్కులు నడుస్తూ ఉన్నాయి. ఇంకా రెండు కోట్లది కూడా టెండర్ కంప్లీట్ అవుతుంది, అది వర్క్ ఆర్డర్ ఇష్యూ చేయాల్సి ఉంది. ఈ ఈ వర్కులన్నీ కూడా మనము స్పీడప్ చేసుకుంటే వన్ ఇయర్ లోపల మొత్తం వర్కులు కంప్లీట్ చేసుకుంటే నెక్స్ట్ వన్ ఇయర్ లోపల తాండూరుకు ఒక విధమైన చేంజెస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతిరోజు ప్రతి నిత్యము అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు చేసుకుంటూ, ఎక్కడ ఫైల్ ఉంటే అక్కడ మాట్లాడుకుంటూ, అక్కడ పెండింగ్ ఉన్న ఫైల్ను పుష్ చేసుకుంటూ ప్రతిరోజు చాలా మాకు కోఆపరేటివ్గా మేము చెప్పిన వెంబడే సారు హయ్యర్ అధికారుల దగ్గర మాట్లాడి ఇవన్నీ కూడా స్పీడ్గా ప్రాసెస్ చేస్తూ ఉన్నారు. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. సార్ పీరియడ్లో ఇంత అభివృద్ధి జరగడానికి కూడా పట్టణ ప్రజలందరూ కూడా సహకరించాలి. ఇంకా ఇవి కాకుండా కూడా పట్టణంలో కూడా వివిధ డ్రైనేజ్ల వర్కులు కూడా మన ఆఫీస్ ముందర ఆపోజిట్లో ఉన్నది కూడా మనం టెండర్ కంప్లీట్ చేసినాము, అది కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇంకా వివిధ ప్రాంతాల్లో కూడా ఆల్రెడీ ఆన్గోయింగ్ వర్క్స్ మేజర్ దాదాపు ఒక నాలుగు ఐదు కోట్ల వర్కులు ఇప్పటికే కంప్లీట్ చేసినాము. అవన్నీ కూడా కంప్లీట్ షేప్లో అయిపోయినాయి. ఇంకా కొన్ని వర్క్స్ కూడా టెండర్ అయిపోయి జరుగుతున్న వర్కులు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి ఇంకా ఏం చెప్పాలి?